ఫ్రెండ్స్, పొద్దున బీట్రూట్ ఫ్రై చేశాను కదా నేను, చూడండి ఇప్పుడు వేసుకొని తింటున్నా అన్నంలో. ఎలా ఉండిద్దో చెప్తా నేను తిని. ప్రార్థన చేసుకుంటున్నా ఫ్రెండ్స్. స్తుతి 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 స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన దేవా, వినగల చెవిని గ్రహించే మనసును మాకు దయచేసినందుకు నీకు వేలాది వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నా యేసయ్య, ఈ ఆహారం లేక నా తండ్రి అనేక మంది ప్రజలు బాధపడుచు ఉంటారు నా యేసయ్య. ఇట్టి ఆహారాన్ని అందరికి సమృద్ధిగా దొరుకులాగా సహాయం దయచేయమని అడుగుచున్నాము తండ్రి. ధనికులేమి నా యేసయ్య, దరిద్రులకు పెట్టువారు నా తండ్రి. అనేక మందిని పురుకొలిపి నా యేసయ్య, అనేక మందికి నా తండ్రి ఈ ఆహారాన్ని కడుపు నింపమని అడుగుచున్నాం దేవా. తినుచున్న నాకు కూడా నా యేసయ్య శక్తిని బలాన్ని దయచేయమని అడుగుచు, ఈ ఆహారం తినుచున్న నన్ను దీవించి ఆశ్రయించి బలపరచమని అడుగుచు, త్వరగా యేసయ్య పరిశుద్ధనామాన్ని అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్ ఆమేన్. ఫ్రెండ్స్, ఈ అన్నం నేను తింటున్నాను కదా చూడండి. ఒకవేళ నేను కళ్ళు మూసుకున్న కెమెరా అటు ఇటు పోయిందేమో ఏమనుకోబాకండి. ఎలా ఉంది? సూపర్ ఉంది ఫ్రెండ్. అబ్బా, అన్నీ మంచిగా సరిపోయినాయి. కారం కొంచెం ఎక్కువైంది, మళ్ళీ కారం ఎక్కువైంది తినొచ్చులే ఈ కూరలో, తీ తీగ తగిలిద్ది కదా. ఈ వారం రోజులు ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఫ్రై. మీరు మర్చిపోయి మూత పెట్టుకోకుండా బయట పెట్టినా పర్వాలే, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరమే లే. మూత పెట్టుకొని బయట పెట్టుకోండి, వారం రోజులు ఖరాబ్ కాదు ఈ ఫ్రై. ఓకేనా? నా ఛానల్ కానీ నచ్చితే లైక్ చేయండి, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి అంటున్నా, ఇన్స్టాగ్రామ్లో పెట్టలేదు కదా, ఫాలో అవ్వమని చెప్తున్నా, మర్చిపోయి ఏమనుకోబాకండి. ఇదిగో ఈ బీట్రూట్ ఫ్రై వారమైనా నిలవ ఉండిద్ది, ఏం కాదు, ఖరాబే కాదు అసలుకి. నేనైతే సూపర్ సూపర్గా తింటున్నా, నాకు ఎట్లా ఇష్టం. అంకుల్కి ఏమో ఏదైనా కూర ఉండాలో దీన్ని నంచుకుంటారు, కానీ మా బాబు కూడా క్యారేజీలు ఎట్టే కట్టుకుని పోతాడు. పప్పుచారు అయితే బాగుండదు కదా క్యారేజీలో, అందుకని ఇట్లా ఫ్రై చేసుకొని పోతాడు మంచిగా. మా బాబు క్యారేజీకి తీసుకుపోతాడు.
ఫ్రెండ్స్, ఒక మంచి మాట, కడుపు నిండా అన్నం తినకండి, కొంచెం హెల్తీగా తినండి. ఎంత హెల్తీగా తింటే అంత ఆరోగ్యంగా ఉంటామంట సైన్సులు చదువుతున్నారు. జాగ్రత్త ఫ్రెండ్స్, ఎంత మంచి కూర అయినా సరే కడుపు నిండా తినబాకండి, కొంచెం హెల్త్ పెట్టుకొని తినండి, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బీట్రూట్ ఫ్రై షుగర్ ఉన్నవాళ్ళు వారం నెలలో రెండు సార్లు తింటే చాలు, ఎక్కువ తినొద్దు. భూమిలో పండింది కదా, అందుకే నేను ఎప్పుడన్నా ఒకసారి తింటాను, నాకు షుగర్ ఉందని. జాగ్రత్త మీరు కూడా, ఓకేనా? బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోని ముందుకు తీసుకెళ్ళండి.